తిమ్మాపురం గ్రామంలో ఎన్నికల ప్రచారంలో ఎర్రగొండపాలెం నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తాటిపర్తి చంద్రశేఖర్ వదినమ్మ తాటిపర్తి వనజమ్మ పాల్గొన్నారు గడప గడప ఘన స్వాగతం పలికిన తిమ్మాపురం గ్రామ ప్రజలు తిమ్మాపురం గ్రామంలో గడప గడపకు తిరుగుతూ ఫ్యాను గుర్తుకి ఓటు వేయాలని వైఎస్ రెడ్డి గారిని మరొకసారి ముఖ్యమంత్రిని చేయాలని ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఒక ఓటు తాటిపత్రి చంద్రశేఖర్ గారికి ఒక ఓటు వేయాలని ఓటర్లను అభ్యర్థించారు మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి కోరుతా ఉన్నా ఇచ్చిన తప్పిదోటు మీ జగను కొడుకు ండెకు ప్రతి పథకం పంపిండు గడప గడపకు పులి గడపలో తలి పుట్టినట్టే పుట్టిందురా జండలు జత కట్టడమే మీ ఎజెండా జన గుండెల గుడి కట్టడమే జగను ఎజెండా బలిరా బలి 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 పులి వెందులలో పుట్టింద పులిరా కుర్చీలకు కూర్చోవడమే మీ ఎజెండా ఎప్పుడు చూడే అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉన్నాయి మోటమసారిగా స్కూల్ రూప్ రేరే వాడతా ఉన్నాయి హాస్పిటల్స్ మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది ద్వేషాలకే పరిచయం చేస్తా ఉన్నాం గురేష్ ఈ నాలుగు సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో చెయని ఆ పేరుగా హడలు అసలు చోడు ఎవడికి మెడలు ఆయన దుర్గ కొడుతున్నది కొడలు వెతుకుంటారు రా తప్పక చెడలు పేరు నీ గల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసరా జత కట్టడమే మీ ఎజెండా జన గుండెల గుడి కట్టడమే జగను ఎజెండా పులిరా పుట్టిందర్చి కూర్చోవడమే మీ ఎజెండా కుర్చి జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా బలి బలి బలిన బలిద బతుకుల మార్చినది ఆ పులిరా మా ఇంటికి తె చె ప్రభుత్వం మా చేతిక ఈ చెండు ర పథకం మా పంటకు తె చెండుర పైరు వారింది పల్లె బతుకుల తీరు రైతుకు నన్నల లేదగలర మన జగనన్న అదృష్టం మన కోడై ఉన్నడు రాజన్నం మీ గుట్టలకు నమ్మడు జగందరా చిండలు జత కట్టడమే జెండా గుండల గుడి కట్టడమే జగను బలిరా బలి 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 పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా కుర్చీ చెడమే ఇవ్వాలన్నది జగను ఎజెండా బలిరా బలి బలిరా బలిరా చేదయ్య యుద్ధం నీ జెండనే మా భుజము నమోస్తాం ఎవడొస్తడ నీ ఎదురుగా చూద్దాం వైసీపీ జెండన ఎగరేస్తావు